పూర్వకాలంలో అయితే వీళ్ళు బైబుల్ కానీ ఇదన్నీ ఏం చెప్పేవాళ్ళు కాదు. కత్తి పట్టుకొని దేశాల మీద ఆక్రమణ చేయడం, బలవంతంగా మతం మార్చడం, స్త్రీలని పట్టుకెళ్ళి బానిసల్ని చేసుకోవడం, ఇదంతా కూడా నేను చెప్పట్లేదండి. ఇదంతా క్రైస్తవ చరిత్రలో ఉంది. మీరు ఈరోజు క్రైస్తవులు అనబడే వాళ్ళు రాసిన బుక్లే చదువుకోండి, దాంట్లో ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు అమెరికా మీద కానీ, గోవా మీద కానీ, ఆఫ్రికా మీద కానీ ఎక్కడ పోయినా కూడా ఇదే ప్యాటర్న్. ప్రేక్షకులకు నమస్తే. రిలీజియస్ కన్వర్షన్ అంటే మత మార్పిడి. యాక్చువల్గా కొందరు క్రైస్తవులు ఏమంటారంటే ఇది మత మార్పిడి కాదు, మాది మార్గము అంటారు. సో జనరల్గా నేనేమంటానంటే అవునండి, ఇది కరెక్టే, దుర్మార్గం, ఇది ఇంతకన్నా దుర్మార్గము ఉండదు అని. తర్వాత ఇంకొందరు ఏమంటారంటే లేదండి, ఇది మనస్సు మార్పిడి అంటారు. నేను దీనితో కూడా ఒప్పుకుంటానండి. ఎందుకంటే అప్పటి వరకు మన భారతదేశాన్ని ప్రేమించి సనాతన ధర్మాన్ని ప్రేమించే వాళ్ళ మతాన్ని మార్చి వాళ్ళని ఒక దేశద్రోహిగా, లేకుంటే పరాయి దేశాలను మెచ్చేవాడిగా, అంటే ఒక టెర్రరిస్ట్గా తయారు చేయడమే మనసు మార్పిడి అంటారు. సో అది కూడా నేను ఒప్పుకుంటానండి. సరేనండి, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే మత మార్పిడి చేయడం అనేది రకరకాల పద్ధతిలో జరుగుతుందండి, రకరకాల పద్ధతిలో. సో ఎలా జరుగుతుంది? పూర్వకాలంలో అయితే వీళ్ళు బైబుల్ కానీ ఇదన్నీ ఏం చెప్పేవాళ్ళు కాదు. కత్తి పట్టుకొని దేశాల మీద ఆక్రమణ చేయడం, బలవంతంగా మతం మార్చడం, స్త్రీలని పట్టుకెళ్ళి బానిసల్ని చేసుకోవడం, ఇదంతా కూడా నేను చెప్పట్లేదండి. ఇదంతా క్రైస్తవ చరిత్రలో ఉంది. మీరు ఈరోజు క్రైస్తవులు అనబడే వాళ్ళు రాసిన బుక్లే చదువుకోండి, దాంట్లో ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు అమెరికా మీద కానీ, గోవా మీద కానీ, ఆఫ్రికా మీద కానీ ఎక్కడ పోయినా కూడా ఇదే ప్యాటర్న్, మభ్యపెట్టడము, దోచుకోవడం. అలా చేయమని బైబిలే చెప్తుందండి. అలా చేయమని బైబిలే చెప్తుంది కాబట్టి బైబిల్లో ఉన్నది వీళ్ళు చేస్తున్నారు. ఇక లేటెస్ట్ కొత్త పద్ధతి ఏంటి అనంటే వాళ్ళు బైబిల్లో చెప్పబడిన దేవుణ్ణి తీసుకొచ్చి వేరే గ్రంథాలలో చూపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఒకటి చూడండి, ఒరిజినల్గా ఈ పాత నిబంధన అనేది క్రిస్టియన్స్ది కాదు.
ఇది యాక్చువల్గా యూదులది. దీన్ని తనక్ అంటారు. సో తనక్లో కొన్ని వచనాలని తీసుకొచ్చి దాన్ని ఏమంటారు, ఒక రకంగా చూస్తే రేప్ చేయడం అన్నమాట. రేప్ చేసి ఒక కొత్త నిబంధన రాసుకొని కొత్త నిబంధనలో చెప్పబడిన ఈ యేసు అనేటాయన పాత నిబంధనలో చెప్పబడ్డాడు చూడు అంటారు అని ఒక బుక్ని తయారు చేసుకున్నారు. ఈ బుక్ ఆధారంగా వీళ్ళు ఇక రకరకాల కల్ట్స్ కూడా వచ్చాయిలేండి. తర్వాత కాలంలో రకరకాల కల్ట్స్ తయారయ్యాయి. క్యాథలిజము, ప్రొటెస్టెంటు, సెవెంత్ డే అడ్వెంచర్, ఇలా రకరకాల కల్ట్స్ అన్ని తయారయ్యాయి. ఇక మన భారతదేశంలో మతం మార్చాలంటే ఏమేం చేయాలండి? ఆల్రెడీ గోవాలో దారుణాలు చేశారు, కత్తి పట్టుకొని చాలా మందిని మతం మార్చారు, గుళ్ళని కూలగొట్టారు. ఇవన్నీ చరిత్ర మనకు తెలుసు. ఇక తర్వాత కాలంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి వాళ్ళు రకరకాలుగా మన గ్రంథాలని వక్రీకరించారు. అది హిందూ గ్రంథాలు చాలా చెడ్డయని ప్రచారం చేశారు, అలా మతం మార్చారు. ఇలా రకరకాలుగా నడుస్తుంది. అయితే ఒక 200 సంవత్సరాల క్రితం వీళ్ళు ఒక కొత్త పద్ధతి కనిపెట్టారు కొందరు. కనిపెట్టి ఏంటంటే మన హిందూ గ్రంథాలలో కూడా యేసు ఉన్నాడు, కొందరైతే ఏమని యెహోవాను కూడా చూపెడుతున్నారు. ఈ మధ్యలో కొన్ని మంత్రాలని తీసుకొచ్చి యెహోవా కూడా ఉన్నాడు, యెహోవా గురించి చెప్పబడిన మంత్రం కాబట్టి మన వేదాలలోనే ఈ క్రిస్టియన్ దేవుడు ఉన్నాడు కాబట్టి మనమంతా కూడా మతం మారిపోవాలి. ఇది వీళ్ళు చెప్పే లాజిక్ అన్నమాట. సో ఇది 200 సంవత్సరాల నుంచి నడుస్తుంది, కొత్తగా వచ్చింది ఏం కాదు. ఎవరో కమలా హాసన్ అన్ననో ఎవరో ఉంటారు, ఆయన కూడా ఇలాంటి యాక్టింగే చేస్తుంటాడు. మామూలు యాక్టింగ్ కాదండి, బ్రహ్మాండమైన యాక్టింగ్ ఇది. సో అలా వేదాలలో, పురాణాలలో, భవిష్య పురాణంలో మా యేసు ఉన్నాడు కాబట్టి మీరు మతం మారాలి, మన దేవుడు ఒక్కడే, అది యేసు, అది అన్ని గ్రంథాలలో చెప్పాడు. ఇది కామన్ ప్యాటర్న్. సో దీన్ని ఆధారంగా తీసుకొని మనకు ఆల్రెడీ రంజిత్ ఓఫీర్ అని ఒక ఆయన వచ్చాడు. TV5లో ఆయనను పిలిచి డిబేట్ చేస్తే ఆయన నోటికి వచ్చింది ఏదో నా నమ్మకం, నేను అట్లా అనుకున్నాను అని మొత్తానికి చేతులు ఎత్తేసాడు, పారిపోయాడు. ఇక ఈ మధ్యలో ఇంకొందరు మొదలయ్యారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పనవసరం లేదు. పోతే ఒక క్యాండిడేట్ గురించి చెప్తాను. ఈయన అన్ని టీవీలకు వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి వేదాలలో చెప్పబడింది కూడా యేసే, ఆ యేసు నజరేయుడైన యేసు, ఆయననే మనం నమ్ముకోవాలి, ఆయననే తెలుసుకోవాలి. సో యాక్చువల్గా రంజిత్ ఓఫీర్ ఇలాంటి క్లెయిమ్ చేసినప్పుడు అప్పుడు నేను ఒక పుస్తకం రాశాను, దీని పేరు సత్య సువార్త. సో మీ దగ్గర లేకుంటే దీన్ని ఖచ్చితంగా తెప్పించుకోండి. పోతే చిన్న బుక్ కాబట్టి 1-2 ఆర్డర్ పెడితే దీన్ని పంపించడం కష్టం. ఒక 10-10 ఆర్డర్ పెట్టుకోండి, మీకు దగ్గరున్న స్నేహితులకు బంధువులకు కూడా మీరు ఇవ్వచ్చు. పోస్టేజ్ ఛార్జెస్ ఒక 100 ఎక్స్ట్రా అవుతాయి, డిస్కౌంట్లో ఒక 100 రూపీస్లో వచ్చేస్తాయి మీకు. సో ఎవరైతే వేదాలు పురాణాలు చెప్పి మత మార్పిడి చేస్తున్నారో వాళ్ళకి ఇది మందన్నమాట. సో దీని ప్రకారం ఏంటంటే అసలు అన్ని మతాల్ని పుట్టించిందే విష్ణు, లేకుంటే కృష్ణుడు.
అన్ని మతాల్ని పుట్టించిందే విష్ణు. ఇన్ఫ్యాక్ట్ బైబిల్లో వీటిల్లో చెప్పబడిందే మా విష్ణుమూర్తి గురించి అని నేను ఒక క్లెయిమ్ చేశాను. డిబేట్కి రమ్మన్నాను, ఎవరు రాలే మరి. సో సరే, ఇప్పుడు ఈ కిరణ్ పాల్ ఇప్పుడు కొత్తగా చాలా పాపులర్ అవుతున్నాడు కాబట్టి ఈ కిరణ్ పాల్ ఏం చెప్తాడంటే వేద మంత్రాలలో యేసుని చూపెడతాడు. సో ఆ క్లారిఫికేషనే అనుకోండి ఈ వీడియో. సో మరి వేద మంత్రాలలో యేసు కానీ యెహోవా కానీ ఉంటాడండి? ఉండే ఆస్కారం ఉందా? అసలు సాధ్యమా అంటే అసలు అలాంటి సాధ్యం లేదండి. నేను ఒక ఉదాహరణ ఇస్తాను. ఉదాహరణ ఎట్లా ఇస్తానంటే ఒక మంత్రంతో ఇస్తాను. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక ఋగ్వేద మంత్రాన్ని తీసుకుంటాను. ఆ ఋగ్వేద మంత్రం అసలు ఎట్లుంటుందో మీకు చూపెడతాను. ఎందుకంటే వేరే దేవుళ్ళు ఈ మంత్రాలలో ఉండరు అనేది వేదమే చెప్పే మాట. సో దాన్ని మనం చూద్దామండి. సో మీరు ఇక్కడ చూడండి, ఒక మంత్రాన్ని చూపెడుతున్నారు ఋగ్వేదం నుంచి. ఇక్కడ నేను సర్కిల్ చేశాను, దేవత అని కనిపిస్తుందా? ఆ దేవత ఎవరు? బ్రహ్మణస్పతి దేవత. తర్వాత ఛందస్సు ఉంటుంది, త్రిష్టుప్ ఛందస్సు. త్రిష్టుప్ అంటే ఛందస్సు అంటే ఏం లేదండి, ఒక మంత్రంలో ఎన్ని పదాలు ఉన్నాయి, ఎన్ని వర్డ్స్ ఉన్నాయి. తద్దేవ వానాం. సో ఇలా మనం అక్షరాలు కౌంట్ కొడితే త్రిష్టుప్ ఛందస్సులో ఇన్ని అక్షరాలన్నీ ఉంటాయి. తర్వాత స్వరం, ఏ స్వరంతో పాడాలి, అది దేవత, దైవత స్వరం ఇక్కడ. సో ఇది మళ్ళీ ఒక పర్టికులర్ ఋషి ఇచ్చిన మంత్రం అండి. ఆ ఋషి పేరు కూడా ఈ మంత్రం మీద ఉంటుంది, అంటే సూక్తం ఉంటుంది కదా, ఆ సూక్తం మీద ఉంటుంది. సో మరి ఇంత స్పష్టంగా దేవత ఏ దేవత గురించి చెప్పారో బ్రహ్మణస్పతి, ఆ దేవత గురించే ఈ మంత్రం. ఇంకా ఇక్కడ యేసునో యెహోవానో తీసుకొచ్చి పెట్టే అవకాశం లేదన్నమాట. కానీ ఎవరన్నా వచ్చి ఈ మంత్రంలో మా యేసు గురించి చెప్పాడంటే మీరు ఒకటే చెప్పండి, ఇక్కడ దేవత బ్రహ్మణస్పతి, బ్రహ్మణస్పతి మరి యేసువా? దానికి ఆధారం ఉందా చూపెట్టమని అడగండి, ఎందుకంటే ఉండదు ఆధారం. సో అలా అన్నమాట. ప్రతి మంత్రం వెనకాల ఆ ఏ దేవత అవుతుందో ఆ దేవతకు చెప్పబడిన మంత్రమే ఇది. ఈ మంత్రంలో ఇంకొకరిని తీసుకొని పెట్టే అవకాశం లేదన్నమాట. సో ఈ కిరణ్ పాల్ అనేట ఆయన ఏం చేశాడంటే, కేఆర్ అంటే ఈయన పేరేదో ఉంది, క్రాంతి అనుకుంటా. ఆ క్రాంతికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చి అక్కడ శుక్ల యజుర్వేదం 18వ అధ్యాయం 31వ మంత్రం గురించి చెప్పాడు. అక్కడెవరో ఒక్కరున్నారంట, ఆయన గురించి తెలుసుకుంటేనే మనకు మోక్షం అనే స్టైల్లో చెప్పాడు. సో ఆ ఒక్క మంత్రాన్ని మీకు చూపిస్తాను.
చూపిస్తే ఈ వీడియో మనం ఎండ్ చేసుకోవచ్చు. సో ఈయన జనరల్గా ఈ క్రైస్తవులంతా పట్టుకునేది ఏంటంటే దాశరథి రంగాచారి బుక్ని పట్టుకుంటారండి. సో దాశరథి రంగాచారి బుక్లో మనం చూస్తే మంత్రం ఉండదు, ఏ దేవత గురించి చెప్పిండ్రో ఉండదు, ఏ డీటెయిల్స్ ఉండవు. సో దీన్ని బట్టి ఏంటి, దాశరథి రంగాచారి అనువాదం చేసిన ఏదైతే వేదం ఉందో అది టోటల్గా అప్రమాణికం. దాన్ని మడిచి పక్కన పెట్టేయాలి, దేనికి పనికిరాదు. ఎందుకంటే ఆ మంత్రము ఉండదు, దేవత డీటెయిల్స్ ఉండవు, ఏముండవు, దాన్ని తీసి పక్కన పెట్టేయచ్చు అనమాట. సో మరి ఆయన ఏమంటున్నారో ఒకసారి మనం చూద్దామండి. సో ఇక్కడ 31 మంత్రం ఎవరైతే కిరణ్ పాల్ కోట్ చేశాడో అది మనం చూద్దాం. ఇక్కడ ఏముంది? నేడు విశ్వ మరుత్తులు మా యజ్ఞమునకు విచ్చేయుదురు గాక, గాత తప్పు, ప్రింటింగ్ మిస్టేక్. హవిస్సురన్నములు ఆకర్షితులై విశ్వే దేవతలు వచ్చెదురు గాత, మళ్ళా గాత పెట్టిండు, గాక అది. వారందరూ మమ్ము రక్షించురు గాత అని సింపుల్, ఇన్నిసార్లు స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది చూడండి. ఆ దేవతల కృప వలన సమస్త అగ్నులు ప్రజ్వరించులు గాత, మళ్ళీ యజ్ఞపు ఫల స్వరూపముగా మాకు సకల ద్రవ్యములు లభించును గాత. విశ్వమస్తు ద్రవిణం వాజో అస్మి. ఇక్కడెక్కడైనా ఈ మంత్రంలో ప్రేక్షకులు ఆ ఒక్కడున్నాడు, ఆయననే నమ్ముకోవాలని అసలు దాశరథి రంగాచారి పుస్తకంలోనే లేదు. మరి ఈ క్యాండిడేట్ ఎక్కడి నుంచి కోట్ చేస్తున్నాడండి? సరే, ఈయన కోట్ చేస్తున్నాడు. ఇక ఎదుట ఉన్న ఆయన క్రాంతి, ఆయనకు వేదం గురించి తెలుసా అండి? అసలు వేదం ఏంటి, వేద మంత్రాలేంటి, ఈయన చెప్పింది కరెక్టా కాదా ఆయన చెక్ చేసుకోగలడా? సాధ్యమా? కాదు. కాబట్టి ఈయన చెప్పింది నిజమైపోయింది అక్కడ ఆ ఇంటర్వ్యూలో. ఈడు నోటికొచ్చింది వాగిండు, నోటికొచ్చి వాగింది కరెక్ట్ అయిపోయింది, ఎందుకంటే ఈయన ఖండించలే. అదే నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, పుస్తకం చూపెట్టు కన్ఫర్మ్ చేయమని అడుగుతాను, ఈయన అడగడు కాబట్టి ఈయన చెప్పింది నిజమైపోయింది. సరేనండి, దాశరథి రంగాచారి కరెక్ట్ రాయలేదండి, మనం గ్రిఫిత్ ట్రాన్స్లేషన్కి వెళ్దాం. గ్రిఫిత్ ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం. గ్రిఫిత్ ఏమంటున్నాడు? This day come all the Maruts, all to aid us. Let all the fires be thoroughly enkindled. May the all gods come hither with protection. May we possess all properties and riches. So మనం ఈ మంత్రంలో ఈ అనువాదంలో చూసినా ఎవడో ఒక్కడున్నాడు, వాణ్ణి నమ్ముకోవాలి, వాణ్ణి తెలుసుకోవాలని ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. మరి ఈ కిరణ్ పాల్ అనే వ్యక్తి ఇంత పచ్చిగా అబద్ధాలు ఎందుకు చెప్తున్నాడు? నాకు తెలియాలండి, నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. కిరణ్ పాల్, నువ్వు చెప్పావు కదా ఈ మంత్రంలో ఇలా ఉందని, ఎక్కడుంది? ఏ అనువాదంలో ఉంది? నువ్వు సొంతంగా కల్పించుకున్నావా? ఎక్కడుంది? నువ్వు పోనీ నాకన్నా ఇంటర్వ్యూ ఒకటి మా ఎక్స్ సెక్యులర్ సనాతని ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను, నాకు ఇంటర్వ్యూ అయ్యి. వేదంలో ఎక్కడ యేసు ఉన్నాడో నాకు చూపెట్టు, ఏ మంత్రంలో ఉన్నాడు, మంత్ర అనువాదం చెప్పు, ఒక్కొక్క పదాన్ని విడదీసి నాకు చెప్పు, నేను కూడా ఒప్పుకుంటా. సరే, ఈ రెండు అనువాదాలు చూసాం. ఇక నా అనువాదం చూద్దాం ప్రేక్షకులు. నా అనువాదంలో ఏ అనువాదం అయితే 3-4 పుస్తకాల మీద ఆధారపడిందో దాన్ని చూపిస్తాను. ఆద్యంతము అన్నిటిలో వ్యాపించి ఉన్నవాడా నీకు నమస్కారము, చురుగ్గా ఉంటూ వేగంగా కదులువాడా నీకు నమస్కారము. మీరు ఇక్కడ చూడండి, పైన రుద్రుడి గురించి ఉంది. దేవత అనే ప్లేస్లో రుద్రుడు ఉన్నాడు. ఈ రుద్రుడి నుంచే మరుత్తులు, అగ్ని వీళ్ళంతా వస్తారండి. సో రుద్రుడు ఉన్నాడు, మీరు మరుత్తుల గురించి చెప్తున్నారంటే ఆ తత్వం గురించి ఇక్కడ మంత్రం మాట్లాడుతుంది. అమిత వేగము కలిగి శీఘ్రంగా పయనించువాడా, నీటి వల్లే హుందాగా కదులువాడా నీకు నమస్కారములు, అలలపైన కదులువాడా నీకు నమస్కారములు, చలనం లేకుండా నీటిలో ఉన్నవాడా నీకు నమస్కారములు. సో ఎక్కడ చూసినా ఆ ఒక్కడి గురించి తెలుసుకోవాలనే మీనింగ్ ఇక్కడ రావట్లేదు. మరి ఈ కిరణ్ పాల్ ఏ అనువాదం ఆధారంగా ఈ పిచ్చివాగుడంతా వాగుతున్నాడో మనకు తెలియాలి. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అండి ప్రేక్షకులు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం మాట్లాడేదానికి ఆధారం ఉండాలి. ఆధారం లేకుండా నా నోటికొచ్చింది మాట్లాడతాను, అదే జనాలు నమ్మాలంటే కుదరదు. అబద్ధాలు చెప్పి మత ప్రచారం చేసే టైం పోయింది, ఇంకా చెల్లు చీటి అది. సో ఎవరు ఏది మాట్లాడినా ఆధారాలతో మాట్లాడాలి. నేను మాట్లాడినా ఆధారాలు మాట్లాడతాను, నేను మాట్లాడిన దానికి ఆధారం ఇస్తాను. సో అది ప్రేక్షకులు, కిరణ్ పాల్ అనే ఈ పాస్టరు అబద్ధాలు మాట్లాడుతున్నాడండి. ఏ ఆధారం లేకుండా నోటికొచ్చింది వాగేసి పాపులారిటీ పెంచుకుంటాడు. సరే, మరి వేదంలోనే యేసు ఉంటే మరి బైబిల్లో ఎవరున్నారు? బైబిల్లో పీస్ ఉన్నాడా? సో అది ప్రేక్షకులు నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. సో కిరణ్ పాల్ చెప్పే అబద్ధాల గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.